మనకి చంక దగ్గర జాయింట్లు అనేవి ఒక్క పాయింట్ కూడా హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్ గా ప్లస్ గుర్తులాగా వచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చివరగా ఈ సైడ్ జాయింట్లు స్టిచ్ చేస్తాం కదా. అయితే ఈ సైడ్ జాయింట్లు స్టిచ్ చేసేటప్పుడు చాలా మందికి ఈ చంక దగ్గర జాయింట్లు అనేవి కరెక్ట్ గా రాకుండా ఈ విధంగా హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. అయితే మనకి ఇలా ఎందుకు వస్తాయి? ఇలా రాకుండా మనకి జాయింట్లు రెండు కూడా కరెక్ట్ గా ప్లస్ గుర్తులాగా రావాలి అంటే సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కరెక్ట్ గా సరిపోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కరెక్ట్ గా సరిపోయాయి. ఒకవేళ మీరు ఇలా చెక్ చేసుకున్నప్పుడు మీకు హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చాయనుకోండి, ఇప్పుడే సరి చేసుకోవాలి. ఎలా సరి చేసుకోవాలి అంటే సపోజ్ ఇక్కడ చూడండి, మనకి బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక పావు ఇంచి ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, అప్పుడు ఎలా తగ్గించుకోవాలి అంటే ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్చెస్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ దగ్గర ఒక పాయింట్ యువతలకి స్టిచ్ చేసుకొని మనం ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ ని తగ్గించుకోవాలి. అదే మీకు ఈ ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక పావు ఇంచి ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు ఈ పావు ఇంచి క్లాత్ ని కట్ చేసేసుకొని సరి చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కరెక్ట్ గా సరిపోయాయి. ఇప్పుడు ఇదే విధంగా ఇటువైపును కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కరెక్ట్ గా సరిపోయాయి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ని కూడా చెక్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్ ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. మనం హ్యాండ్ ని ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి ఈ చివరన ఎడ్జెస్ రెండు కూడా సమానంగా రావాలి. ఇక్కడైతే చూడండి, మనకు ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా రెండో హ్యాండ్ ని కూడా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, మనకి జస్ట్ ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ ని అలాగే ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ని ఇలా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకొని ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని సరి చేసుకోవాలి. మీరు ఇలా చెక్ చేసుకోకుండా డైరెక్ట్ గా హ్యాండ్స్ ని జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్ స్టిచ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి చంక దగ్గర జాయింట్లు అనేవి కరెక్ట్ గా రాకుండా హెచ్చు తగ్గులు వస్తాయి. మీకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే సైడ్ జాయింట్లు వేసే ముందే ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ ని జాయింట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ ని జాయింట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడ్ అలాగే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ రెండు కూడా ఒకే వైపున ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపున ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్ గా ఈ జాయింట్ దగ్గర ఈ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ ని కానీ బ్లౌజ్ పీస్ ని కానీ దేన్ని కూడా లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు అనేది ఒకే వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా బ్లౌజ్ పీస్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇటు వైపున కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. మీరు ఇటువైపున స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోయి హ్యాండ్ కంటే ఇలా ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఈ ఫ్రంట్ పార్ట్ ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీరు బిగినర్స్ అయితే ఒకసారి ఖర్చుని చెక్ చేసుకోండి. అంటే మీకు ఖర్చు అనేది ఒకే వెడల్పుతో స్టిచ్ చేశారా లేదంటే ఒక చోట తక్కువ ఒక చోట ఎక్కువ ఉండేలాగా స్టిచ్ చేశారా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే వెడల్పుతో అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీ నెయిల్ తో ఒకసారి ఈ విధంగా గట్టిగా రఫ్ చేయండి. ఈ విధంగా రఫ్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా ఉంటుంది. హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలి.
రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ ని ఈ విధంగా ఖర్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ ని ఈ విధంగా ఖర్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్ కి నడుము లూజ్ ని కొలుచుకునేటప్పుడు ఈ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి టేప్ ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్ గా వస్తుంది. మీరు ఇలా కొలుచుకునేటప్పుడు ఈ కాజా పట్టీని కొలవకూడదండి. ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? 30 ఇంచులు. ఇప్పుడు ఈ 30 ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. 30 ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే టేప్ ని 30 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి 30 ఇంచుల్లో సగం వస్తుంది. 30 ఇంచుల్లో సగం వచ్చేసి 15 ఇంచులు. ఇప్పుడు మరలా టేప్ ని ఈ 15 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి 30 ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. 30 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచులు. ఇప్పుడు ఈ 7.5 ఇంచుల్ని ఫస్ట్ అయితే ఈ ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఏ విధంగా పెట్టేసుకొని కరెక్ట్ గా 7.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. ఈ కాజా పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ కాజా పట్టీని వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 7.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్ కి నడుము లూజుని కొలుచుకునేటప్పుడు కాజా పట్టీని కొలవలేదు కాబట్టి ఇక్కడ కూడా మనం కాజా పట్టీని వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపున మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 7.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి అంటే ఆది బ్లౌజ్కి చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి చంక లూజ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపున ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూడండి మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక లూజ్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 8 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం కొలుచుకునేటప్పుడు ఇక్కడ చూడండి మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు మీదనే ఇలా కొలుచుకోవాలి. 8 ఇంచులు ఎక్కడికి వస్తే అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మనం సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ రెండు వైపులా కూడా ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు వచ్చేసి పాదం వైపున ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి మనకి జాయింట్లు రెండు కూడా ఇలా కరెక్ట్ గా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని ఇక్కడ మనం చంక లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ కి అలాగే ఫ్రంట్ పార్ట్ కి మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని ఈ మార్కింగ్ కి స్ట్రైట్ గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ షేప్ బెల్ట్ ఖర్చు వచ్చేసి పాదం వైపున ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్ తో ఇంకొక 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. మొత్తం 3 లేదా 4 స్టిచ్చెస్ వేసుకోవాలి.
సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో వైపున కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో వైపున కూడా సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనకి చంక దగ్గర జాయింట్లు అనేవి ఒక్క పాయింట్ కూడా హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్ గా ప్లస్ గుర్తులాగా వచ్చాయి. ఎప్పుడైనా సరే మనం ఈ సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసేటప్పుడు మనకి చంక దగ్గర జాయింట్లు అనేవి హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే మనం హ్యాండ్స్ ని జాయింట్ చేసే ముందే హ్యాండ్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. రెండింటిని చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని సరి చేసుకొని అప్పుడు హ్యాండ్స్ ని జాయింట్ చేసుకొని ఈ విధంగా మనం సైడ్ జాయింట్లు వేసుకున్నాము అంటే మనకి చంక దగ్గర హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఇలా ప్లస్ గుర్తు అనేది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.